హాయ్, నమస్తే అండి. నేను సూర్యకుమార్ని. నిన్న శ్రీనగర్ కాలనీ హైదరాబాద్ exhibition కి వెళ్ళాము. exhibition కి వెళ్తే ఏదో కొంటామని వెళ్ళకూడదు అనుకున్నాము. మళ్ళీ విండో షాపింగ్ వెళ్ళే అని వెళ్ళామన్నమాట. అక్కడ అన్ని స్టేట్స్ నుంచి వచ్చాయండి చీరలు. ఎప్పుడు నెలలో మూడు నాలుగు సార్లు exhibition పెడతా ఉంటారు. రకరకాల మొత్తం చీరలన్నీ చూడొచ్చు అన్నమాట. ఆడాళ్ళకి అసలు బోరు కొట్టదు. మామూలు ఆర్టిఫిషియల్ నగలు కూడా పెట్టారు. నాకు ఇవన్నీ క్యాప్చర్ చేయటం ఇష్టము. మీకు కూడా ఇంట్రెస్టే అయి ఉంటుందని నేను చూపిస్తున్నాను. నేను ఒకే ఒక చీర కొన్నాను, కొనకూడదు అనుకుంటానే. తాజ్ కృష్ణలో exhibition లో పర్పుల్ చీర కొన్నాను. అలాగే ఇప్పుడు కూడా మళ్ళీ అనుకోకుండా పర్పుల్ చీరే కొన్నాను. రెండు ఒకటే అయిపోయినాయి అన్నమాట. ఎందుకు అంత హడావిడి నాకు అర్థం కాదు. అరే వేరే రంగు తీసుకోవాల్సింది అనుకున్నాను నేను. ఎలా అయితే కాలక్షేపం చేసుకోవటం షాపింగ్ ద్వారా. చూడండి మీరు కూడా. ఇది వరకు నేను శ్రీనగర్ కాలనీకి దగ్గరలో ఉండేది మా ఫ్లాటు. అప్పుడు ఎక్కువ వెళ్ వెళ్తూ ఉండేదాన్ని, ఈ శారీస్ చూస్తూ ఉండేదాన్ని అన్నమాట. నాకు షాపింగ్ అంటే చిన్నప్పటి నుంచి చాలా చాలా ఇష్టము. అలాగే చాలామందికి కూడా ఇష్టం కదా. ఇప్పుడు కొంచెం దూరంగా వచ్చాము. అక్కడ ఇన్ని exhibition లు అలాగే ఏమీ ఉండవు. సో ఫస్ట్ మొదట్లో నాకు కొంచెం చాలా బోరుగా అనిపించేది, ఇప్పుడు అలవాటైపోయింది. అప్పుడప్పుడు వెళ్తున్నాం అంతే exhibition కి, లేకపోతే ఏమన్నా లైక్ ఏఎంబి మాల్ అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాము. మీకు నచ్చినాయా ఈ చీరలు? నా చీరని మీరు చివర్లో చూస్తారు, చూడండి. మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. అది మహేశ్వరి సిల్క్ చీర. నేను ఎక్కువ అవే కొ కొంటా ఉంటాను. జస్ట్ షాపింగ్కి వేసుకుంటూ ఉంటాను అన్నమాట. ఇదే ఈ పింక్ మహేశ్వరి లైక్ this. నేను కొన్నదైతే పర్పుల్. మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది నాకు.
మీకుందా అలవాటు, షాపింగ్కి వెళ్ళే అలవాటు? నాకు చిన్నప్పటి నుంచి ఉంది, అది ఏమీ పోలేదు. బట్ నేను ఎక్కువ ఇంకా కొనకూడదని నిశ్చయించుకున్నాను, కానీ మళ్ళీ అప్పుడప్పుడు కొంటా ఉంటానన్నమాట. ఈవెన్ షాపింగ్ మనం చాలాసేపు తిరుగుతూ ఉంటాము షాప్లో, ఈ షాప్స్లో. ఇక్కడ కూడా చాలా క్యాలరీస్ బర్న్ అవుతాయన్నమాట మనకి. ఇది కూడా అందుకు లాభమే అనిపిస్తుంది. ఒక పక్కన కనులకి ఆనందం ఇస్తూ ఉంటే, ఇంకో పక్కన మనకి వెయిట్ కూడా తగ్గుతూ ఉంటుంది, ఎక్సర్సైజ్ లాగా ఉంటుందన్నమాట. అండ్ ఆల్సో రిలీఫ్గా కూడా ఉంటుంది. మనకి ఎంతో ఇష్టం కనుక హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి కదా. మీరేమంటారు? నాకు ఎప్పుడు ఎవరు కామెంట్ చేయరు, చేయండి చూద్దాం. మీ టైంకి చా thank you very much అండి, మీ టైం ఇచ్చినందుకు. అంటే మీకు కూడా కాలక్షేపం అవుతుంది కదా అని నేను చూపిస్తున్నాను. నా చీరను మటుకు చూడండి, ఎలా ఉందో చెప్పండి, తప్పకుండా కామెంట్ చేయండి. చేస్తారు కదా? I'll wait for your comments. Okay, thank you, bye. మళ్ళీ చెప్తున్నాను, నేను సూర్యకుమారి. నమస్తే అండి. ఓకే, బాయ్. ఎలా ఫీల్ అయ్యారో చెప్పండి.